హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. యూట్యూబ్ ఆడియన్స్కు ప్రతి ఒక్కరికి కూడా ఉగాది శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వరి ధాన్యానికి ఎంత రేటు ఉందో ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సరే మన వీడియోని లైక్ చేయకుంటే మన వీడియోస్ని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి మరింత సమాచారాన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలుసుకుంటారు. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో రైతులకి ఒక క్వింటాల్కి ఇరవై రెండు వందల మూడు రూపాయల చొప్పున ప్రభుత్వం రైతులకైతే ఒక క్వింటాల్కి అయితే కట్టియడం అయితే జరిగింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఆరు గ్యారంటీలతో పాటు వరి ధాన్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ కూడా ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ ఐదు వందల రూపాయలు బోనస్ ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఇస్తారా మరి ఇయ్యరా, ఇంకా ఎటువంటి అధికారిక ప్రకటన అయితే చేయలేదు. కానీ ఈ రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో రైతులకి ఒక క్వింటాల్కి ఇరవై రెండు వందల మూడు రూపాయల చొప్పున అయితే ప్రభుత్వం కట్టియడం జరిగింది. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రస్తుతం ధాన్యానికి మద్దతు ధర కంటే ఎక్కువ ధర పలుకుతోందని, అందువల్లనే బోనస్ ఇవ్వలేదన్నట్లు వారైతే చెప్పడం జరుగుతుంది. దీనితో ప్రజలలో చాలా గందరగోళం అయితే నెలకొంది. ఆరు గ్యారంటీ ఇచ్చి తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ వంద రోజులు పూర్తి అయినా కానీ ఈ హామీ పైన ఎటువంటి సమాచారం అయితే ఇవ్వడం లేదు. ప్రతి క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని ఎన్నికలకు ముందైతే ప్రకటించారు. రైతు భరోసా విభాగంలో ఈ హామీని కూడా చేర్చడం అయితే జరిగింది. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఈ యాసంగి సీజన్ ఇంకొక టూ త్రీ డేస్లో ఈ వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు అయితే ప్రారంభమవుతున్నట్లు తెలుస్తుంది. దీనిపైన కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా ఎటువంటి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తారా ఇవ్వరా కూడా ఇంకా ఎటువంటి క్లారిటీ అయితే ఇవ్వడం లేదు. వరి ధాన్యానికి మద్దతు ధర కంటే తక్కువ వచ్చినప్పుడు మాత్రమే ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాము అన్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రెండు వేల ఇరవై రెండు వందల మూడు రూపాయలు ఇస్తారా, దానితో పాటు ఈ ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇస్తారా, ఇంకా ఎటువంటి క్లారిటీ అయితే లేదు. ఆ క్లారిటీ ఏదైనా తెలియగానే మన ఛానల్లో వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియోస్ను లైక్ అండ్ షేర్ చేయండి. Thank you friends.